యోగాంధ్ర, యోగాంధ్ర, యోగా చేయండి, యోగా చేయండి, యోగా చేయండి, యోగా చేయండి, యోగా చేయండి.
Welcome to our channel DSP News. Like చేయండి, షేర్ చేయండి, ముఖ్యంగా సబ్స్క్రైబ్ చేయండి. ప్రతి సమస్యపై మా పోరాటం డిఎస్పి న్యూస్. జూన్ 21 నుండి ప్రపంచ యోగా దినోత్సవాన్ని పురస్కరించుకుని రాష్ట్ర ప్రభుత్వం అత్యంత ప్రతిష్టాత్మకంగా ప్రజలకు యోగాపై అవగాహన కల్పించేందుకు మే 21 నుండి జూన్ 21 వరకు వినూత్న యోగా అవగాహన కార్యక్రమంలో భాగంగా కలెక్టర్ are Mahesh Kumar, joint collector T Nishanthi పచ్చ జెండా ఊపి కార్యక్రమాన్ని ప్రారంభించారు. కలెక్టరేట్ నుండి నల్లవంతెన వరకు ఆరోగ్యమే మహాభాగ్యం అంటూ అది యోగాతోనే సాధ్యం డ్వామా పీడీ మధుసూదన్ ఆధ్వర్యంలో భారీ ర్యాలీ నిర్వహించారు. కార్యక్రమంలో కొత్తపేట RDO P Srikar, DRDA DP M Vijay Kumar, Amalapuram APO Satyanarayana, Ainavilli APM M Venkateswararao, Mummidivaram HD APM Vijayakumari, MEPMA, డ్వాక్రా యానిమేటర్స్, ఉపాధి హామీ కూలీలు యోగా ఉత్సవాల్లో భాగంగా అధిక సంఖ్యలో పాల్గొని భారీ ర్యాలీ నిర్వహించారు.
యోగాంధ్ర, యోగాంధ్ర, యోగాంధ్ర. యోగా చేయండి, యోగా చేయండి. ఆరోగ్యమే, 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 ఆరోగ్యమే. యోగాంధ్ర, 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 యోగాంధ్ర. యోగా దినోత్సవాన్ని యోగాసనాలు వేయండి, యోగాసనాలు వేయండి, యోగాసనాలు వేయండి, యోగాసనాలు వేయండి. యోగాంధ్ర, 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 యోగాంధ్ర. యోగా చేయండి.
యోగాంధ్ర, యోగాంధ్ర, యోగా చేయండి, యోగా చేయండి, యోగా చేయండి. ఆరోగ్యమే ఆరోగ్యమే, ఆరోగ్యమే. యోగా దినోత్సవాన్ని విజయవంతం చేద్దాం. యోగా దినోత్సవాన్ని, యోగా దినోత్సవాన్ని.
నిర్వహించాము. ఈ సందర్భంగా యోగా పట్ల ప్రజలకి అవగాహన కల్పించడం, యోగా ఒక మానసికంగా శారీరకంగా ఉల్లాసం కలిగించేది కాకుండా ఆరోగ్యంగా ఉంచడానికి ఒక యోగాంధ్ర అన్నది ఆరోగ్యాంధ్ర లక్ష్యంగా మనం చేయాలని సంకల్పించి మన గౌరవ ముఖ్యమంత్రి గారి కార్యక్రమం రూపొందించారు. అందులో భాగంగా ఇవాళ ర్యాలీని గౌరవ కలెక్టర్ గారు, అదేవిధంగా జాయింట్ కలెక్టర్ గారు ప్రారంభించారు. అదేవిధంగా గౌరవ కలెక్టర్ గారు జేసీ ఆదేశాల ప్రకారం మండలంలో కూడా ఈ రోజు నుంచి కూడా ఇక్కడ యోగా ట్రైనింగ్ కార్యక్రమాలు ప్రారంభమయ్యాయి. అదేవిధంగా ప్రతి సచివాలయంలో కూడా యోగా సంబంధించి వ్యక్తిగత మరియు గ్రూప్ కేటగిరీలో భాగంగా ఈ పోటీలు నిర్వహించడం జరుగుతుంది. అందులో భాగంగా మనం 20 తేదీ వరకు కూడా రిజిస్ట్రేషన్ కార్యక్రమం, అంటే ఎవరెవరు పాల్గొంటారో యోగా కార్యక్రమం అనేది కూడా రిజిస్ట్రేషన్ కార్యక్రమం కూడా జిఎస్డబ్ల్యూ ద్వారా జరుగుతుంది. మరి ఈనాటి ఈ యొక్క ర్యాలీలో పాల్గొన్న ప్రజలందరూ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ ముగిస్తున్నాను. Thank you.
Doctor BR Ambedkar Konaseema జిల్లాలో గౌరవ కలెక్టర్ గారు, అదేవిధంగా జేసీ మేడం గారి ఆధ్వర్యంలో విస్తృతంగా అవగాహన కార్యక్రమాలు నిర్వహిస్తున్నాము. ఈ రోజు ర్యాలీ అనేది కండక్ట్ చేశాము. అదేవిధంగా జిల్లాలో 170 మంది మాస్టర్ ట్రైనర్స్కి ఈ శిక్షణ కార్యక్రమం పూర్తి చేశాము. ఈ రోజు నుంచి జిల్లాలో ఉన్నటువంటి అన్ని మండలాలు, మున్సిపాలిటీల్లో మండల స్థాయి శిక్షణా కార్యక్రమం నిర్వహించబడుతుంది. మండల స్థాయి శిక్షణా కార్యక్రమం తదుపరి అన్ని గ్రామాల్లో కూడా శిక్షకులు వెళ్ళి అక్కడ ట్రైనింగ్ ఇవ్వడం జరుగుతుంది. మన జిల్లాలో గౌరవ కలెక్టర్ గారు, అదేవిధంగా జేసీ మేడం గారి యొక్క ఆదేశాల ప్రకారంగా ప్రతి కార్యక్రమం కూడా విజయవంతం చేయాలని చెప్పేసి అందరు అధికారులని, ప్రజల్ని కోరుతున్నాము. ముఖ్యంగా మన జిల్లాలో ఈ నెల 29వ తేదీన రైతులతో ఒక యోగా కార్యక్రమం నిర్వహించబడుతుంది. అది మన జిల్లాలో విజయవంతం చేయడానికి అందరూ సహకరిస్తున్నారు. గౌరవ కలెక్టర్ గారు, జేసీ గారు, మేడం ఎప్పటికప్పుడు పర్యవేక్షిస్తూ విజయవంతం చేయడానికి కృషి చేస్తున్నారని తెలియజేస్తున్నాం. Thank you.